సగం గాలున్నది కూడా కరెక్టే. అలానే మ్యాథమెటిక్స్ కూడా అన్ని విధానాలు ఆన్సర్ ఇస్తుంది. కానీ ఏ విధానంలో అయితే నీ కట్ ఆఫ్ పెరుగుతుందో, ఏ విధానంలో అయితే నీకు మ్యాక్సిమం స్కోర్ వచ్చే ఛాన్స్ ఉందో ఆ విధానాన్నే మీరు అలవాటు చేసుకోవాలి. దీన్నే స్ట్రక్చర్డ్ థింకింగ్ అని అంటాం. Ratio of the present ages of Prasad and Kiran, వయసుల నిష్పత్తి 7:5. ప్రసాద్ వయస్సేమో 7 మల్టిపుల్ అయి ఉంటుంది, కిరణ్ వయస్సేమో 5 మల్టిపుల్ అయి ఉంటుంది. క్వశ్చన్లో ఏమన్నాడు? కిరణ్ వయసు ఎంత? అరే నాకు ఫస్ట్ స్టేట్మెంటే చెప్తుంది కిరణ్ వయసేమో 5 మల్టిపుల్ అని. ఆన్సర్లో 5 మల్టిపుల్ ఉండాలి. 5 multiple stupid answer options, only first ఆప్షనే 5 multiple ఉంది. కాబట్టి ఆన్సర్ ఎంత? 30. ఏమీ చేయాల్సిన అవసరం లేదు, మనకు ఆన్సర్ టిక్ మార్క్ పెట్టడానికే టైం ఉంటుంది.